నా సోదరులారా, మన జీవితంలో ఎదుర్కొనే సమస్యలు చాలా ఉంటాయి. కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యసనాలు, కోపం, అసూయ, విఫలమైన సంబంధాలు. కానీ ఈ సమస్యలకు సమాధానం ఎక్కడ ఉంది? దేవుడిచ్చిన ఒక గొప్ప సంపద ఉంది. అదే సామెతల గ్రంథం. ఇది మనకు తెలియని రహస్యాలను, జీవితానికి దారి చూపే నిజాలను చెబుతుంది. ఈరోజు మనం వాటిని ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుంది, మూర్ఖురాలు దాన్ని కూలగొడుతుంది. ఒక ఇంట్లో భార్య ఎప్పుడు భర్తపై కోపంతో మాట్లాడేది. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు అవేవి. ఆ ఇల్లు కూలిపోతుందేమో అనిపించింది. కానీ ఆమె దేవుని వాక్యం విన్న తర్వాత మాటల్లో జాగ్రత్తగా మారింది. నెమ్మది, శాంతి వచ్చింది. కుటుంబం శాంతి కోసం జ్ఞానంతో, ప్రేమతో ప్రవర్తించాలి. నీ సంపదతో యెహోవాను ఘనపరచు, అప్పుడు నీ గోధుమలు నిండిపోతాయి. ఒక చిన్న రైతు ఒక రైతు తాను సంపాదించిన కొద్దిపాటి ధాన్యం నుంచి దేవునికి భాగం ఇచ్చేవాడు. పొరుగువారు అతన్ని వెక్కిరించేవారు. కానీ ప్రతి సంవత్సరం అతని పంట ఎక్కువై అతని గోధుమలు నిండేవి. రహస్యం ఏమిటంటే దేవునికి మొదట ఇవ్వటం నేర్చుకోండి. సహనముగా నుండువాడు జ్ఞానవంతుడు, కోపంగా నుండువాడు మూర్ఖుడు. ఒక గురువు తన శిష్యుడికి ఒక సంచి ఇచ్చి ప్రతిసారి కోపం వస్తే ఒక రాయి పెట్టమన్నాడు. కొన్ని రోజులకు సంచి రాళ్ళతో నిండిపోయింది. శిష్యుడు కోపం తానే మోయాల్సి వచ్చిన మోయాల్సిన భారం అని గ్రహించాడు. రహస్ రహస్యం ఏమిటంటే సహనం అంటే మనసుకు విముక్తి. స్నేహితుడు ఎల్లప్పుడూ ప్రేమిస్తాడు. ఇద్దరు స్నేహితులు అడవిలో నడుస్తున్నారు. అకస్మాత్తుగా ఒక ఎలుగుబంటి వచ్చేసింది. ఒకడు చెట్టెక్కాడు, మరొకడు నేలపై పడిపోయాడు. ఎలుగుబంటి వెళ్ళిపోయిన తర్వాత మొదటివాడు అడిగాడు, ఏమన్నది ఏమన్నది అతను అన్నాడు, అసలైన స్నేహితుడు కష్ట సమయంలో వదిలిపెట్టడు అని చెప్పింది. నిజమైన స్నేహితుడు కష్టకాలంలో తోడు తోడుంటాడు. ఒక ఆలస్యకారుడు ఎంతకాలం పడుకుంటావు? కొద్దిగా నిద్ర పేదరికం దొంగలా వస్తుంది. ఒక రైతు ఎప్పుడూ పనిని వాయిదా వే వేస్తూ ఉంటాడు. పొలంలో మొలకలు బాగా వచ్చాయి, కానీ వాటిని వాటికి నీళ్లు పెట్టలేదు. పంట ఎండిపోయింది. శ్రమించేవాడే ఆశీర్వాదం పొందుతాడు. ద్రాక్షారసాన్ని తాగేవారికి కష్టం, గాయాలు, కలహాలు. ఒక యువకుడు మద్యం అలవాట్ల వల్ల కుటుంబం, పని అన్నీ కోల్పోతాడు. కానీ వాక్యం విని దాన్ని విడిచినవాడు దాన్ని విడిచిపెట్టినవాడు కొత్త జీవితం ప్రారంభిస్తాడు. వ్యసనాలు నాశనం చేస్తాయి, దేవుని వాక్యం విముక్తిస్తుంది. అహంకారం పతనానికి ముందు ఉంటుంది. ఒక వ్యాపారి చాలా సంపాదిస్తాడు. ఇది నా శక్తి వల్లే అని గర్వించాడు. కొద్ది కాలంలో వ్యాపారం కూలిపోయింది. వినయం నిలబెడుతుంది.
పిల్లలు సరైన మార్గంలో నడిపించుము, వృద్ధుడైనప్పటికీ దాన్ని విడవడు. ఒక తల్లి ప్రతిరోజు తన కుమారుడికి దేవుని వాక్యాన్ని చదివించేది. పెద్దవాడైన తర్వాత అతను బైబిల్ సత్యాలను మరవలేదు. పిల్లల జీవితంలో దేవుని వాక్యం బలమైన పునాది. అబద్ధపు పెదవులు యెహోవాకు అప్రియమైనవి. ఒక బాలుడు ఎప్పుడూ అబద్ధం చెప్పేవాడు. చివరికి నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మలేదు. అతను తానే తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. నిజాయితీని జీవితం కాపాడుతుంది. యెహోవా భయమే జ్ఞానానికి ఆరంభం. ఒక యువకుడు మంచి చదువుకున్నాడు, కానీ అహంకారంతో నాశనం అయ్యాడు. మరొక యువకుడు దేవుణ్ణి భయపడి చిన్న ఉద్యోగం చేసిన శాంతి, ఆశీర్వాదం పొందాడు. రహస్యం: జ్ఞానం విద్యలో కాదు, దేవుని భయంలో ఉంది. సోదరులారా, సామెతల గ్రంథం కేవలం వాక్యాలు కాదు, మీ జీవన రహస్యాలు. మన కుటుంబం, ఆర్థిక స్థితి, సంబంధాలు, ఆరోగ్యం, మనసు అన్నిటినీ దేవుడు ఇక్కడ సమాధానం ఇచ్చాడు. ఇవన్నీ మన జీవితంలో అమలు చేస్తే దేవుని జ్ఞానం మనల్ని నిలబెడుతుంది.